Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ కాయ గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఈ పండుని తినటం వల్ల మనకి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాము. సో ఫ్రెండ్స్, వీటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు తెలిసిన తర్వాత ఎవ్వరు కూడా వీటిని నెగ్లెక్ట్ అయితే చేయరు. సో ఫ్రెండ్స్, అదేంటో తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. maredu chettu నుంచి వచ్చే maredu ఆకులు అన్నా maredu పండు అన్నా ఆ మహాశివుడికి పరమ ప్రీతి అన్న సంగతి అందరికీ తెలుసు. అందుకే పరమేశ్వరుడికి maredu ఆకులతో పూజ చేస్తే మంచిది. పండును నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా maredu పండులో proteins, calcium, potassium, iron, vitamin A, vitamin C, fibre ఇలా ఎన్నో పోషకాలు నిండి ఉన్నాయి. అటువంటి maredu పండు మన ఆరోగ్యం కాపాడటమే కాదు, అనేక జబ్బులను కూడా నివారిస్తాయి. మరి maredu పండు యొక్క ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సువాసన, రుచి కలిగి ఉండే maredu పండు గుజ్జును తరచుగా తీసుకోవటం వల్ల కడుపులో అల్సర్ సమస్య దూరం అవుతుంది. నులి పురుగులు కూడా నాశనం అవుతాయి. అలాగే ఈ వేసవి కాలంలో వాతావరణమే కాదు, శరీర ఉష్ణోగ్రతలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే maredu పండు గుజ్జుతో తయారు చేసిన రసం తీసుకుంటే శరీర వేడి దూరం అవుతుంది. వేసవి తాపాన్ని కూడా తగ్గించేస్తుంది. మలబద్ధకం సమస్యతో బాధపడేవారు తరచూ maredu పండు తీసుకోవాలి. వేసవి తాపాన్ని కూడా ఇది తగ్గించేస్తుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఇలా చేస్తే అందులో ఉండే ఫైబర్ మలబద్ధకం సమస్యను దూరం చేయడంతో పాటు ఇతర జీర్ణ సమస్యలకు కూడా తగ్గేలా చేస్తుంది. ఇక మధుమేహం ఉన్నవారు ప్రతిరోజు maredu పండు గుజ్జు తీసుకుంటే చక్కెర స్థాయి అంటే రక్తంలో ఉండే చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఒత్తిడి, తలనొప్పి వంటి సమస్యలు కూడా ఉన్నవారు maredu పండుతో తయారు చేసిన రసం తీసుకుంటే క్షణాల్లో రిలాక్స్ అవుతారు. ఇక రక్తపోటును కూడా maredu పండు అదుపులో ఉంచుతుంది. అలాగే పారాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా తరచుగా ఇది తీసుకోవటం వల్ల కొందరికి నయమైందని చెబుతూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.